రామానాయుడు స్టూడియోలో వెంకటేష్ కూతురు పెళ్లి. టాలీవుడ్ స్టార్ హీరో వెంకటేష్ కూతురు పెళ్లికి రెడీ అయింది. గతేడాది అక్టోబర్లో నిశ్చితార్థం జరగ్గా ఇప్పుడు పెళ్లి డేట్ ఫిక్స్ చేశారు. హైదరాబాద్లోని రామానాయుడు స్టూడియో ఈ శుభకార్యానికి వేదిక కానుంది. గతంలో ఎంగేజ్మెంట్ సీక్రెట్ గా జరిపినట్లే ఇప్పుడు పెళ్లిని కూడా దగ్గుబాటి ఫ్యామిలీ అలానే ఆర్భాటాలు లేకుండా చేయబోతున్నట్లు తెలుస్తోంది. వెంకటేష్ నీరజ దంపతులకు ముగ్గురు కూతుర్లు, ఓ కొడుకు ఉన్నాడు. పెద్దమ్మాయి ఆశ్రితకు రెండు వేల పంతొమ్మిదిలో పెళ్లి జరిగింది. జైపూర్లో జరిగిన ఈ వేడుకకు మెగా హీరో రామ్ చరణ్ దంపతులు హాజరయ్యారు. వెంకటేష్ రెండో అమ్మాయి పేరు హైవాహిని. హైవాహినికి గతేడాది అక్టోబర్లో విజయవాడకు చెందిన ఓ డాక్టర్తో ఎంగేజ్మెంట్ జరిగింది. చాలా సింపుల్ గా జరిగిన ఈ వేడుకకు మహేష్ బాబు, చిరంజీవి హాజరయ్యారు. ఇప్పుడు వెంకటేష్ రెండో కూతురు హైవాహినిని పెళ్లికి టైం డేట్ ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. మార్చ్ పదిహేనున హైదరాబాద్ లోని రామానాయుడు స్టూడియో ఈ వివాహానికి వేదిక కానుంది. అయితే కుటుంబ సభ్యులు, స్నేహితులు మాత్రమే ఈ పెళ్లికి హాజరు కాబోతున్నట్లు తెలుస్తోంది. పెళ్లి ఫోటోలు వచ్చేదాన్ని బట్టి మనకు ఏ విషయం అనేది క్లారిటీ వచ్చేస్తుంది.